నెల ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం తొమ్మిది గంటల పైన పంగులూరు సీతమ్మ ఆర్యవైశ్య ధర్మసత్రానికి సంబంధించి డెవలప్మెంట్స్ ఏదైతే ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పారో దానికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమాలు అనేది జరుగుతున్నాయి. ఈ భూమి పూజ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వాని అందరినీ ఆహ్వానిస్తున్నాం. అలాగే ముఖ్యంగా వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు జన్మించినటువంటి జన్మించినటువంటి నక్షత్రంతో కూడినటువంటి రోజుగా ఆ రోజు శనివారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి అమ్మవారి ఆలయానికి ఆలయ పద్ధతుల ప్రకారము వే మంచినీళ్ళ కుంట నుంచి నీళ్లు తెచ్చి తీసుకురావటము, ఇక్కడ కలశోదక పూజలు, తదువా తదుపరి తదుపరి అమ్మవారికి హోమాగ్ని పూజాది కార్యక్రమాలు, సాయంకాలము అంగరంగ వైభోగంగా అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఈ సంవత్సరము గత సంవత్సరంలాగే కన్యకల పూజ అనేది అమ్మవారి ఆలయంలో నిర్వహణ చేస్తున్నాం. అలాగే సాయంకాలం వినూత్నంగా ఇప్పటివరకు ఎక్కడా మేము వెళ్ళలేదు, అలాంటి కార్యక్రమాన్ని ఒకటి మా కార్యవర్గ సభ్యుల యొక్క సూచన మేరకు, సలహా మేరకు డయాస్ కమిటీ ఒక ఊరేగింపుని ప్లాన్ చేసింది. అదేంటంటే ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో, పెళ్లి కాని అబ్బాయిలు, వాళ్ళందరూ కూడా అమ్మవారికి అమ్మవారి వేషధారణలో ఉన్నటువంటి ఒక జంట, అలాగే అమ్మవారితో పాటు వాళ్ళందరూ కూడా సోదరుల లెక్కన మొత్తం ఊరేగింపులో ఉంటారు. ఈ కార్యక్రమాన్ని డిఫరెంట్గా ఈసారి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇంకా దీని మీద రాబోయే రోజుల్లో ఇంకా సంపూర్ణమైనటువంటి విషయాన్ని ఆర్యవైశ్యులకు అందరూ కూడా తెలియజేస్తాం. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులందరూ కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై వాసవి మాత.